Jagan మళ్లీ అధికారంలోకి ఎలా వస్తాడో చూస్తా అంటూ సవాల్ విసురుతున్నారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఎవరైనా మేము అధికారంలోకి వస్తామంటారు, కానీ పవన్ లాంటి నెక్స్ట్ లెవెల్ నాయకుడు మాత్రం అవతలి వారిని అధికారంలోకి రాకుండా చేస్తానంటూ కంకణం కట్టుకుంటారు. మరీ మూర్ఖంగా అభిమానించే వ్యక్తులు తప్ప ఆయన రాజకీయ పంథాన్ని ఎవరూ సపోర్ట్ చేయరు. అసలు ఒక నాయకుడు ఎలా ఉండకూడదో దానికి పవన్ కళ్యాణ్ ప్రత్యక్ష ఉదాహరణగా నిలుస్తున్నారు. అధికారంలో ఉన్నవారు తాము తిరిగి అధికారంలోకి వచ్చేలా పాలన చేస్తున్నామని, మేనిఫెస్టోలోని అంశాల్ని అమలు చేస్తున్నామని చెప్పగలగాలి. ఏడాది సమయంలో ఏం సాధించారో చెప్పాలి. కానీ పవన్ మాత్రం వాటి జోలికి వెళ్లడం లేదు. రాజధాని, పోలవరం, రాష్ట్రంలో పేట్రేగిపోతున్న అరాచక శక్తులు, వీటిపై మాట్లాడకుండా వైఎస్ఆర్సీపీపై రెచ్చిపోతూ సినిమా డైలాగులు చెబితే ప్రజలకు ఏమి ప్రయోజనం? ఇంకో పక్క హైదరాబాద్ లో ఉంటూ అప్పుడప్పుడు ఏదో విజిటింగ్ కి వచ్చినట్లు ఏపీకి వచ్చి వెళ్లిపోతున్నారాయన. అలాగే తరచూ సినిమా షూటింగుల్లో పాల్గొంటున్నారట. అయినా అధికారంలో ఉన్నప్పుడు కళ్లకు గంతలు కట్టుకుని అంతా హ్యాపీ అనుకుంటూ పవన్ అనుకోవచ్చు. రాజకీయ విమర్శల వరకు ఓకే, కానీ వైఎస్ఆర్సీపీ వారు అధికారంలోకి ఎలా వస్తారో చూస్తామని అనడంలోనే ఆయన స్థాయి తగ్గిపోతుంది. రప్పా రప్పా అనే డైలాగుకు వక్ర భాష్యం చెబుతున్న పవన్ కళ్యాణ్ తాను విపక్షంలో ఉన్నప్పుడు ఎన్ని రకాలుగా దౌర్జన్యపూరితంగా మాట్లాడింది, అసభ్యకరంగా మాట్లాడింది గుర్తులేకపోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో 30,000 మంది మహిళలు కిడ్నాప్ అయ్యారని పవన్ చేసిన ఆరోపణలపై ఇంతవరకు ఎందుకు నోరు విప్పడం లేదు? ఈ సంవత్సరంలో మహిళలపై జరిగిన అత్యాచారాల ఘటనలపై పవన్ ఎన్నడైనా స్పందించారా? ఏమీ చేయలేకపోయినా ప్రభుత్వం ఎంత అరాచకంగా ఉన్నా ఇంకా గెలవగలమని వారు భావిస్తున్నారంటే వైసీపీ వాళ్లు చెప్తున్నట్లు ఈవీఎంల మ్యానిప్యులేషన్ తమ చేతిలో ఉందన్న అభిప్రాయమే కారణమా అనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మరోపక్క పవన్ అభిమానులు కూడా ఆయన తీరు పట్ల విసిగెత్తిపోతున్నారు. నాకు బలం లేదు, చంద్రబాబు సమర్థమైన నాయకుడు, మరో 15 ఏళ్లు కూటమిగా ఉంటాం, జగన్ని పవర్లోకి రానివ్వను, ఇలాంటి మాటలన్నీ వారిని అవమానానికి గురిచేస్తున్నాయి. ఇప్పుడైనా పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టన్నా, కనీసం వచ్చే ఎన్నికల్లో అయినా గౌరవప్రదంగా పోటీ చేద్దాం అని వాపోతున్నారు.